సోనియా గాంధీ జన్మదినం తెలంగాణ ప్రజలకు పండుగ అని PCC vice president Kota Neelima అన్నారు. ఆమె జన్మదినం రోజే ప్రత్యేక రాష్ట్రం ప్రకటన వచ్చిందని గుర్తు చేశారు. సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను సనత్ నగర్, అమీర్పేట్, బేగంపేట్ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. స్కూల్ పిల్లలకు బుక్స్, బ్యాగ్స్, అలాగే జీహెచ్ఎంసీ కార్మికులకు, స్థానికులకు దుప్పట్లు, సాలువాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంపై సోనియాకు ఉన్న ప్రేమ ప్రత్యేకమైందని కోట నీలిమ అన్నారు. ప్రత్యేక రాష్ట్ర కలను సాకారం చేస్తామని 2004లో Karimnagar వేదికగా సోనియా గాంధీ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇచ్చిన మాట హోంమంత్రి చిదంబరం ద్వారా తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రకటింపజేశారని తెలిపారు.
Dear, may God bless you, dear. Birthday, Sonia Gandhi ji. Happy birthday, happy birthday, happy birthday, happy.
Hello madam.
Telangana రాష్ట్రం సోనియమ్మ లేనిదే వచ్చేది. తరబడి పోరాటాలు చేసి సాయుధ పోరాటం నుంచి మొదలై
లక్ష్మమ్మ, హలో సునీత, స్వరూపారాణి,
పిల్లలు ఇద్దరు పిల్లలు రండి ఇక్కడ బాబు. అది
దుర్గమ్మ, నరసింహులు, కె నరసింహ.
Thank you madam.
Telangana ఇచ్చిన ఒక మహాత్మురాలు సోనియమ్మ బర్త్డే చాలా ఘనంగా ఇక్కడ సనత్ నగర్ డివిజన్ లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తున్నారు, ఎంతో ప్రజల్లో ఎంతో జోష్ ఉంది. పార్టీ పరంగా కాదు, అలాగే ఏ ఐడియాలజీ పరంగా కాదు, ఈ రోజున అందరూ ఇది ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ ఆర్గనైజ్ చేసిన ఇప్పుడు ప్రస్తుతం మనతో ఉన్న లీడర్స్ అందరికీ ధన్యవాదములు. ఇక్కడ ఐవన్ గుప్తా గారు, నరేష్, అడ్డు వీళ్ళందరూ ఇక్కడ వందలాది మందికి ఈ చలికాలం కోసం బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. జిహెచ్ఎంసీ కార్మికులకి, వర్కర్స్ కి, మనకి ఎప్పుడు నిరంతరం సేవలో ఉన్న జిహెచ్ఎంసీ కార్మికులందరికీ తెలంగాణ ఇచ్చిన ఒక మహాత్మురాలు.